The Lord be with you and also be with you. అలైఖీం shalom. Bible భాషకు స్వాగతం. విశేషంగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి నూతన నిబంధన వ్రాయబడినటువంటి కొయినీ గ్రీక్ భాషలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పదబంధాలు, అశేషమైనటువంటి అర్థాన్ని లేఖకులు పవిత్రాత్మ యొక్క సహాయంతో వారు మనకు అందించినారు. అనేక సందర్భాలలో మానవులో ఉన్నటువంటి అనేక భావోద్వేగాలలో ప్రధానమైనదని భావించే భావోద్వేగం ప్రేమ. ఇటు ప్రేమ అన్నటువంటి భావోద్వేగానికి నూతన నిబంధన రాయబడినటువంటి కొయినీ గ్రీక్ భాషలో 4 పదాలను గ్రంథకర్తలు ప్రస్తావించటం గమనార్హం. ఈ 4 పదాలు క్రైస్తవ విశ్వాస సమాజంలో విశ్వాసులకు ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి భక్తి భావానికి నిదర్శనంగా, వారి యొక్క భగవంతునితో కలిగి ఉన్నటువంటి అనుబంధానికి సూచికగా ఉద్దేశించడానికి ఈ 4 గ్రీకు పదాలైనటువంటి ప్రేమ అనే తెలుగు పదం, లవ్ అనే ఆంగ్ల పదాన్ని 4 గ్రీకు పదాలతో సంబోధించినారు. అందులో ఒక పదం గ్రీక్ భాషలో వాడబడినటువంటి పదం ఎరోస్. ఎరోస్ అన్నటువంటి ఈ గ్రీక్ పదం యొక్క భావము ఇది శారీరకమైనటువంటి ప్రేమను సూచిస్తుంది, లేదా మానవుని యొక్క లైంగికమైనటువంటి కోరికలను సంబోధిస్తుంది. ఎరోస్ అనేటువంటి గ్రీక్ పదం మానవుని యొక్క అభిరుచిని, మానవుని యొక్క కామం లేదా మానవుని యొక్క శృంగారంతో కూడినటువంటి ప్రేమకు సంబంధించినటువంటి సంబోధనను ఇట్టి పదబంధంలో వాడబడినారు. ఉదాహరణకు ఎరోస్ అనేటువంటి ఈ గ్రీకు పదానికి ప్రేమికుల మధ్య ఉండేటువంటి ప్రేమగాను, ఎరోస్ అన్నటువంటి ఈ గ్రీకు పదానికి లైంగికంగా ఒకరితో ఒకరు ఆకర్షితులయ్యేటువంటి వ్యక్తుల మధ్య ఉండేటువంటి ఇంద్రియ ప్రేమగా బైబిల్లో ఈ ఎరోస్ అనేది వైవాహిక ప్రేమకు పర్యాయ పదంగా ఉంది. ఇది మానసిక శాస్త్రంలో it is something, sometimes it is also use, eros is also used to refer to sexual desire or the libido. రెండవ గ్రీకు పదం ప్రేమను సంబోధించడానికి, ప్రేమను వ్యక్తపరచడానికి వాడబడిన రెండవ గ్రీక్ పదం is agape. ఈ అగాపే అనేటువంటి గ్రీక్ పదానికి ఇవ్వబడినటువంటి అర్థం ఏంటి అనంటే షరతులు లేకుండా లేక నిర్నిబంధమైనటువంటి ప్రేమ, నిర్నిబంధమైనటువంటి ప్రేమ. అగాపే అనగా త్యాగపూరితమైనటువంటి ప్రేమ. అగాపే అనగా నిష్కామ కర్మతో, అనగా ప్రతిగా తిరిగి ఏది ఆశించకుండా తనకు ఉన్నటువంటి సమస్తమైనటువంటి సేవను త్యాగముగా నుంచి ఇతరులకు యోగక్షేమాల కొరకు ఇచ్చేటువంటి సేవపూరితమైనటువంటి ప్రేమగా మనం చూస్తాం. Agape has also been defined as the selfless love, where the human being or the person feels for strangers, and humanity as whole. ఈ అగాపే ప్రేమ తరచుగా షరతులు లేనిదిగాను, త్యాగపూరిత ప్రేమగాను నిర్వచింపబడింది. అగాపే ప్రేమ ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసేటువంటి సేవకు నిర్వచింపబడినది. అగాపే ప్రేమ యావత్ మానవ విశ్వలోక కళ్యాణార్థమై చేసేటువంటి నిస్వార్థమైనటువంటి ప్రేమకు ఇది అర్థాన్ని ఇస్తుంది. ఇటు అగాపే ప్రేమ క్రైస్తవ పవిత్ర గ్రంథంలో ఆది నుంచి అంతం వరకు, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుని యొక్క నిస్వార్థపూరితమైనటువంటి, నిర్నిబంధమైనటువంటి అన్కండిషనల్ ప్రేమను ప్రతి స్థలంలో, ప్రతి వాక్యంలో, ప్రతి లేఖనంలో అది ప్రతిబింబించబడుతున్నది. ఇటు అగాపే ప్రేమను గురించినటువంటి సంబోధన చాలా ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభుల వారు, పరిశుద్ధులైనటువంటి పేతురు వీరిరువురి మధ్యలో జరిగినటువంటి చివరి సంభాషణలో ప్రస్తావించబడినది. యోహాను సువార్త 21వ అధ్యాయం 15 నుంచి 19 వచనాలలో ఇటు అగాపే ప్రేమ యొక్క ప్రశస్త్యాన్ని మనము ఈ పదకోశములో పరిగణించి దాని ప్రతిఫలాన్ని, దానిలో ఉన్నటువంటి పరమార్థాన్ని మనము ఆస్వాదించగలుగుతాం. ముమ్మారు యేసుక్రీస్తు ప్రభుల వారు పేతురుతో మాట్లాడుతున్నప్పుడు, do you love me, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నీవు నన్ను ప్రేమిస్తున్నావా, నీవు నన్ను ప్రేమిస్తున్నావా పేతురు అని అన్నప్పుడు రెండుసార్లు తెలుగులో ఆంగ్ల తర్జుమాలో I love you, I love you Lord అన్నటువంటి పదం తర్జుమా చేయబడినది. కానీ వాస్తవికంగా గ్రీకు భాషలో రెండుసార్లు do you agape me Peter అని ఆదిదేవుడు పరంజ్యోతి అయినటువంటి యేసుక్రీస్తు దేవుడు పేతురును అడిగినప్పుడు I phileo you అన్న సమాధానం ఇచ్చినాడు పీటర్. రెండవ మారు కూడా దేవదేవుడు పేతురును అడిగినాడు, do you agape me Peter? వెంటనే పేతురు గారు ఏమన్నారంటే I phileo you Lord అని అన్నారు. మూడవసారి పేతురును అడిగినప్పుడు ఆయన వ్యసనపడి do you agape me Peter అన్నప్పుడు చివరిసారిగా పేతురు గారు ఇచ్చిన సమాధానం ఏంటంటే I agape you Lord. అప్పుడు దేవుడు పేతురు యొక్క సమాధానముతో సంతృప్తి చెందినాడు. పేతురు ఏ స్వార్థ చింతన లేకుండా తన యొక్క దేహాన్ని, ఆత్మను, ప్రాణను, మనసును, జీవితాన్ని సంపూర్ణంగా ప్రభువు కొరకు, సంపూర్ణంగా పరిశుద్ధ సంఘము కొరకు, ప్రభు యొక్క సంకల్పం కొరకు ఆహుతి అయినటువంటి, తన్ను తాను అర్పించుకున్నటువంటి ఒక యజ్ఞముగా పేతురు తన యొక్క మాట యొక్క నిర్వచనాన్ని అక్షరార్థంగా జీవించి చూపించగలిగినటువంటి మహనీయుడు. మూడవ పదం గ్రీకులో వాడబడినది స్టోర్జ్ అన్నటువంటి పదం వాడబడినది. ఈ స్టోర్జ్ అనేటువంటి గ్రీకు పదానికి it's something like familial love.
Storge is the natural love that family members have for one another. కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేటువంటి ప్రేమానుబంధాలను, అనురాగాలకు ఈ స్టోర్జ్ అనేటువంటి పదాన్ని ఆపాదించబడుతున్నది. ఇది తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల మరియు దానికి తోబుట్టువులు ఒకరి పట్ల మరొకరు భావించే ప్రేమను, మరియు తాత మనమల మధ్యలో లేదా మేనకోడలు మామల మధ్యలో, సుదూర బంధువుల మధ్యలో ఉన్నటువంటి ప్రేమానుభవాన్ని నిర్వచించడానికి ఈ స్టోర్జ్ అనే గ్రీకు పదం వాడినది. మంచి ఉదాహరణలు నోవాహు కుటుంబం గురించి, యాకోబు కుటుంబాన్ని గురించి, మరియా మార్తా తమ్ముని మధ్యలో ఉన్నటువంటి అక్క తమ్ముళ్ళ అనుబంధాన్ని గురించి మనం చూస్తాం. నాలుగవ పదం ఫీలియా అనేటువంటి గ్రీకు పదాన్ని వాడబడినది. ఈ ఫీలియా అన్నటువంటి గ్రీకు పదం అనేక మంది క్రైస్తవ విశ్వాసంలో, క్రైస్తవ సమాజంలో క్రైస్తవులు ఒకరితో మరొకరిని ఆదరించుకొని బైబిల్లో సన్నిహితమైనటువంటి ప్రేమను నిర్వచించడానికి ఇటీ పదం వాడబడింది. ఫీలియా అన్నటువంటి ఈ పదం లోతైనటువంటి స్నేహాలలో కనిపించే శక్తివంతమైనటువంటి భావోద్వేగ బంధాన్ని వివరిస్తుంది. ఫీలియా గ్రీకు పదమైనటువంటి ఈ ఫీలియా ఫిలియో అనేటువంటి ధాతువులో నుంచి, దాని యొక్క ఉనికిలో నుంచి ఇది ప్రాణం పోసుకున్నది. వాస్తవికంగా ఈ ఫీలియోస్ అన్నటువంటి ఈ పదం యొక్క అర్థము ప్రియమైన లేదా హబీబీ, my dear, ఒక స్నేహితుడు లేదా వ్యక్తిగతమైనటువంటి వారు లేదా సన్నిహిత మార్గములో ఉన్నటువంటి వారు, ఆప్యాయతలు, సన్నిహిత బంధములో విశ్వసనీయమైనటువంటి ప్రియమైనటువంటి వారు. ఈ ఫీలియా అనుభవ ఆధారిత ప్రేమను వ్యక్తపరుస్తుంది. ఫీలియా అనేది పరిశుద్ధమైనటువంటి లేఖనాలలో సాధారణమైనటువంటి అత్యంత సాధారణమైన ప్రేమ, తోటి మానవుల పట్ల చూపేటువంటి ప్రేమ, తోటి మనుషుల పట్ల చూపేటువంటి శ్రద్ధ, అగుపరిచేటువంటి గౌరవం మరియు అవసరమైనటువంటి వ్యక్తుల పట్ల కరుణ, విశ్వాసులను కలిపే సోదర ప్రేమ భావాన్ని గుర్తించగలుగుతుంది. క్రైస్తవ మతానికి పునాది ప్రత్యేకమైనటువంటి పదంగా ఎట్టి పదాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్త 13వ అధ్యాయం 35వ వచనంలో దీనిని వాడకములో చేసినట్టు మనం చూడగలుగుతాం. ఈ గ్రీకు పదబంధంలో 4 పదాలు ప్రేమ కొరకు సూచింపబడినాయి, పరిశుద్ధ లేఖనములో వాడబడినాయి. మొదటి పదమైనటువంటిది ఎరోస్, ఇది భౌతికమైనటువంటి శారీరకమైన ప్రేమను సూచిస్తుంది. రెండవ పదమైనటువంటిది అగాపే, ఇది దైవ ప్రేమను, నిస్వార్థాపేక్ష ప్రేమను సూచిస్తుంది. మూడవ ప్రేమ ఇది స్టోర్జ్, ఇది కుటుంబ మధ్య సంబంధాలను సూచిస్తూ ఉంది. నాలుగవ ప్రేమ ఫీలియా, ఇది క్రైస్తవులు ఒకరి పట్ల ఒకరు ఆచరించేటువంటి బైబిల్లోని సన్నిహిత ప్రేమలో సూచిస్తుంది. దేవుడు దీవించును గాక. ఆమేన్.